Hello everyone, నేను మీ doctor Ashwini, infertility specialist, Ferty9 Rajahmundry branch. So couples ఎవరైతే ఉన్నారో, పిల్లలు లేక బాధపడుతున్న దంపతులు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళకి మనకి 49 రాజమండ్రి బ్రాంచ్లో వాళ్ళకి ఫీజిబుల్గా ఉండేటట్టుగా, కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండేటట్టుగా, అంటే వారి యొక్క రిప్రొడక్టివ్ health అనేది ఎలా ఉందో తెలుసుకునే చాలా ఇంపార్టెంట్ టెస్ట్ ఆడవారికి వచ్చేసరికి ఏఎంహెచ్ టెస్ట్ అండి. సో దాని మీద యాక్చువల్ కాస్ట్కి అంటే 50% తగ్గించి ఆ టెస్ట్ అనేది చేయటం జరుగుతుంది. అలాగే మగవారిలోని ఇంపార్టెంట్ టెస్ట్ ఏదైతే ఉందో అది సిమెన్ అనాలిసిస్ అనమాట. దాని మీద కూడా మనకి ఇక్కడ రాజమండ్రి బ్రాంచ్లో 50% కాస్ట్ యాక్చువల్ ప్రైస్ తగ్గించి మనము సిమెన్ టెస్ట్ అనేది చేస్తున్నాం అనమాట. ఇది ఎవరికి అడ్వైస్ చేయడం జరుగుతుందంటే, కపుల్ ఎవరైతే ఉన్నారో ఇద్దరూ కలిపి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి ఈ యొక్క సర్వీసెస్ మనం ఇక్కడ రాజమండ్రిలో ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఫర్టిలిటీ జర్నీలో ఆడవాళ్ళ ఎగ్ క్వాలిటీ అనేది, ఎగ్ కౌంట్ అనేది చాలా ముఖ్యమైనది అనమాట. సో దాని గురించి మనకి ఎలా తెలుస్తుంది అంటే చిన్న బ్లడ్ టెస్ట్ ఏఎంహెచ్లో తెలుస్తుంది, యాంటీ ముల్లేరియన్ హార్మోన్ టెస్ట్ అనమాట. సో వన్స్ మీరు ఆ బ్లడ్ శాంపుల్ ఇస్తే within half an hour 45 మినిట్స్లో రిజల్ట్ అనేది తెలుస్తుంది. అలాగో మగవారిలోని రిప్రొడక్టివ్ health తెలుసుకోవడానికి చాలా ఇంపార్టెంట్ సిమెన్ అనాలిసిస్ అనమాట. వాళ్ళు ఒకసారి వచ్చి స్పర్మ్ టెస్ట్ ఇస్తే సిమెన్ ఎలా ఉంది, కౌంట్ ఎలా ఉంది, కదలికలు ఎలా ఉన్నాయి, మార్ఫాలజీ ఎలా ఉన్నది అనేది report within half an hour to 1 అవర్లో మన రిపోర్ట్ అనేది తెలుస్తుంది అనమాట. సో దీన్ని బట్టి ఫర్దర్గా ఎలా వెళ్ళాలి సో అనేది క్లారిటీ అనేది ఉంటుందన్నమాట. క్లియర్ ఆఫ్ మైండ్ తోటి మీరు ముందుకు వెళ్ళచ్చు. సో దాన్ని బట్టిగా మీకు మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ట్రీట్మెంట్స్ అనేవి సజెస్ట్ చేస్తారు. సో సజెస్ట్ చేయడం వల్ల ఏంటంటే మీరు ఎర్లీగా పేరెంట్హుడ్ని రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. So take home baby rate కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో ఇంకా దీని గురించి ఏమన్నా డౌట్స్ ఉన్నా లేదా ఏమన్నా ట్రీట్మెంట్ సజెస్ట్ చేసినా సో దాని గురించి కూడా మీరు నిరుత్సాహ పడాల్సిన అవసరం లేదు. సో ఎవరికైనా కపుల్స్కి long marital life, marital history ఉన్న, మ్యారేజ్ అయ్యి 5 years, 6 years, 7 years దాటుతున్న, ఆడవారిలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, అలాగే మగవారిలో స్పర్మ్ ప్రాబ్లం ఉన్నా, ఐవీఎఫ్స్ ఏమన్నా చేయించుకుని ఫెయిల్ అవుతున్నా, సక్సెస్ అవ్వలేకపోతున్నా, సో వాళ్ళకి ఏంటంటే మనం IVF సజెస్ట్ చేస్తే ఆ కపుల్స్ కూడా మనము ట్రీట్మెంట్ విషయంలో జనరల్ ట్రీట్మెంట్ కాస్ట్ మీద మనం 25% తగ్గించి ట్రీట్మెంట్స్ అనేవి ఇక్కడ అందిస్తున్నాం అన్నమాట. సో పిల్లలు లేక బాధపడుతున్న దంపతులు ఎవరైతే ఉన్నారో, సో కాస్ట్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో, సో వాళ్ళకి అందుబాటులో మేము ఈ 25% off of the actual IVF cycle cost మీద తగ్గించి మేము ఈ 49 మన రాజమండ్రి సెంటర్లో అవైలబుల్ చేశాము. సో దీన్ని మీరు అవైల్ చేసుకోవడం వల్ల ఏంటంటే టేక్ హోమ్ బేబీ రేట్ పెరుగుతుంది, అలాగే సక్సెస్ రేట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. Thank you, thank you so much.